ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. తొంభై ఒకటవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు సజీవమైన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే మహోన్నతుడు విశ్వాసిని అన్ని ప్రమాదాలకు అందనంత పైకెత్తగలడు. సర్వశక్తిమంతుడు విశ్వాసిని రక్షించడానికి సంపూర్ణ సామర్థ్యత గలవాడు. నీవు మహోన్నతుని చాటున నివసిస్తే ఆ సర్వశక్తుడైన దేవుని నీడలో విశ్రాంతిని పొందుతావు. ఈ లోకములో నీడ వాతావరణ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఆయనిచ్చే నీడ అన్ని వేళలా నిన్ను వెన్నంటే ఉంటుంది. అది నీ జీవితానికి ప్రశాంతతనిస్తుంది. ఆ నీడ చింతకు నువ్వెప్పుడు చేరగలవు? ఆయన పర్ణశాలలో ఎప్పుడు నువ్వడుగు పెట్టగలవు? ఆయన గుడారములో ఎప్పుడు ప్రవేశించగలవు అంటే ఖచ్చితముగా శోధనలు, ఆపదలు వచ్చినప్పుడు మాత్రమే. అవును, సమాధానం లేని ప్రశ్నల, పరిష్కారం లేని సమస్యల ఆందోళన చెందవద్దు. ఆయన పర్ణశాల ఇంకెంతో దూరంలో లేదు. ఆయన గుడారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ ముందే ఉంది. ఆ పర్ణశాలను చేరగానే నీ కన్నీరంతా కూడా నాట్యముగా మారబోతుంది. నీ దుఃఖ దినములు సమాప్తము కాబోతున్నాయి. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీ శోధనలు, వేదనలు, శ్రమలు, నీ కష్ట సమయంలో నువ్వు దాగి ఉండే చోటు ఆయనే. కానీ ఒక్క విషయం, పాపాన్ని కప్పుకుంటే మాత్రం ఆయన నీడలో నువ్వు దాగి ఉండి సేదదీరే అవకాశము నీకు లేదు. కనీసము ఆ పర్ణశాల దరిదాపుల్లోకి కూడా నువ్వు చేరలేవు.
ఆయన పర్ణశాలలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఉండాలని ఆశ కలిగి ఉంటే పాపాన్ని విడిచి ప్రభు పాదాల చెంత చేరు. సుంకరి చేసిన చిన్న ప్రార్థన పర్ణశాల ద్వారాలు వాటంతటవే తెరుచుకునేటట్లు చేసింది. ప్రియులారా, మన జీవితాన్ని దేవుని సన్నిధిలో ఈరోజు ఒప్పుకుందాం. ఆ చల్లని నీడలో నిత్య విశ్రాంతిని పొందుకుందాం. సహజముగా మనకు అనారోగ్యము సంభవిస్తే ప్రార్థించే ఓపిక, శక్తి లేనప్పుడు, సమస్యలు చిక్కుకొని ఉన్నప్పుడు మనమందరము కూడా ప్రార్థించడానికి వెనకాడతాం. ఏదొక సమస్య మన హృదయంలో గాయాన్ని రేపినప్పుడు దాని గురించే ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటాం, నిరాశలో ఉంటాం, చికాకులో ఉంటాం, ఒక్కోసారి దేవునిపై కోపముతో ఉంటాం. అలాగే మనకు కావలసిన వాళ్ళెవరైనా అనారోగ్యముతోనో లేక తీవ్ర విపత్కర పరిస్థితుల్లో ఉంటే ఆ సమయంలో ఎవరైనా మనల్ని ఏదైనా సహాయము కోరితే, నా బాధల్లో నేనుంటే నీవేంటి మధ్యలో అంటూ వారిపై విసుక్కుంటాం. అదేవిధముగా ఆ సమయంలో దేవుడు ఏమైనా పని చెప్తే, దేవుడు దేని గురించి అయినా మనతో మాట్లాడాలి అని అనుకుంటే ఇక అసలే దేవుని స్వరము వినిపించుకోము, పట్టించుకోము. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు మరియు అతనితో ఉన్న ప్రజలు వేరే ప్రాంతమునకు ఫిలిస్తీన్లతో కలిసి యుద్ధానికి వెళ్లారు. అయితే కొన్ని కారణాల వల్ల వారు తిరిగి తమ ప్రాంతమైన సిక్లాగునకు వచ్చారు. అయితే వారు వచ్చేటప్పటికీ అమాలేకీయులు సిక్లాగుపై దండెత్తి అక్కడున్న గనులనేమి అల్పులనేమి అందులోనున్న ఆడువారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి అని సమూయేలు మొదటి గ్రంథము ముప్పదవ అధ్యాయము రెండో వచనములో చెప్పబడి ఉన్నది. అయితే ఆ సమయమందు దావీదుపై కోపముతో ఉన్న అతనితో ఉన్న జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపాలని అనుకున్నారు. కానీ దావీదైతే తన దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని తన భార్య బిడ్డలను సంపాదించుటకు అమాలేకీయులను తరుముటకు బయలుదేరి వెళుతుంటే మార్గమధ్యలో ఒక వ్యక్తి పడిపోయి కనిపించాడు. వెంటనే దావీదు అతనిని పరామర్శించి అతనికి భోజనము పెట్టి అతన్ని బలపరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదును నాలుగు వందల మందియును ఇంకా తరుముచూ పోయిరిగాని రెండు వందల మంది అలసటపడి బేసోరు వాగు దాటలేక ఆగిరి. ఆ నాలుగు వందల మంది పోవుచుండగా పొలములో ఒక ఐగుప్తీయుడు కనబడెను. వారు దావీదునొద్దకు వాని తోడుకొని వచ్చి వాడు మూడు రాత్రింబవళ్ళు అన్నపానములేమీ పుచ్చుకొనలేదని తెలుసుకొని వానికి భోజనము పెట్టి దాహమిచ్చి అంజూరపు అడవిలోని ముక్కను రెండు ద్రాక్ష గెలలను వానికిచ్చిరి అని సమూయేలు మొదటి గ్రంథము ముప్పదవ అధ్యాయము పది పదకొండు వచనాల్లో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు క్రీస్తు గురించి బోధిస్తున్నాడు. అది యూదా జాతికి వారి ధర్మశాస్త్రమునకు వ్యతిరేకమైన కార్యమని అతన్ని బంధించి రోమా చెరసాలలో ఉంచారు. అయితే ఆ సమయంలో పౌలు తాను కలిగి ఉన్న బంధకాలను, చెరసాల ఇబ్బందులను బట్టి క్రీస్తును విసుక్కోలేదు. నేను నీ సేవ చేస్తుంటే నీవేమో నాకు ఇలా కష్టాలను అనుగ్రహించావంటూ దేవుని నిందించలేదు. కానీ తన బంధకాలలో సైతము ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా అనేకులకు సువార్తను ప్రకటించాడు. మేము రోమాకు వచ్చినప్పుడు పౌలు తనకు కావలి ఉన్న సైనికులతో కూడా ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందెను. అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి. ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు మోషే ధర్మశాస్త్రములో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యేసును గూర్చి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను అని అపోస్తులుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నానని కీర్తనకారుడు చెప్పినట్లుగా మనము గమనించగలము. మనము బలహీనులమైతే బలవంతులను ఆశ్రయిస్తాం. అనారోగ్యము పాలైతే డాక్టర్లని ఆశ్రయిస్తాం. ఆర్థిక ఇబ్బందులైతే ధనవంతులను ఆశ్రయిస్తాం. ఇలా ప్రతి పరిస్థితి యందు ఎవరో ఒకరిని ఆశ్రయించాల్సిన పరిస్థితిని ఎవరిని ఆశ్రయించినా అది కొన్ని సందర్భాలకే కొంతకాలమే పరిమితం. అయితే మన ప్రతి పరిస్థితి యందు ప్రతి సమయమందు శాశ్వత కాలము ఆశ్రయించగలిగేవాడు ఒక ఆయనున్నాడు. ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మనకన్ని పరిస్థితులయందు చాలిన దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గంనయ్యున్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోతగిన సహాయకుడు. నిశోధన కాలములో ఆయనే ఒక బలమైన స్థిరమైన కొండ.
నువ్వు దానిలోనికి ప్రవేశించి స్థిరముగా ఉండగలవు. ఎందుకంటే యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు ఆ బలమైన దుర్గములోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండగలడని లేఖన భాగములు సెలవిస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఏ రాజ్యపు కోటలను ఆయన శత్రు సైన్యము ఛేదించవచ్చు, కానీ ఆయనే మనకు కోటగా ఉన్నాడు. సాతాను ఎన్ని బాణాలు నీ వైపు నా వైపు ఎక్కుపట్టినా ఆ కోటను ఛేదించి లోనికి రావడము అసాధ్యము. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో సాతాను కోట వెలుపల ఉండి వాడు సృష్టించే గందరగోళానికి భీతి చెందవలసిన పని లేదు. ఎందుకంటే నీవాయననే కోటగా కలిగి ఉన్నావు. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు నేనాశ్రయించిన నా దుర్గము అని కీర్తనకారుడు తను రాసిన కీర్తనలో సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మన సమస్యల్లో మన శోధన కాలములో మనుషులను నమ్ముకోవద్దు. ఎందుకంటే అనేక సందర్భాలలో నీ బలహీనతలను వారి బలముగా మార్చుకొని నిన్ను మరింత బలహీనపరిచే అవకాశం ఉంది. సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ఎందుకంటే మనము రాజాదిరాజు బిడ్డలము, యువరాజులము. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి అని నూట నలభై ఆరవ సంకీర్తన మూడవ వచనములో వ్రాయబడి ఉన్నది. నమ్ముకోదగిన వాడు ఒక ఆయనున్నాడు. ఆయన నీ నమ్మకాన్ని వమ్ము చేయడు. ఆయన నీ కోసము తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన నీ ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. నీ శోధన కాలములో ఆయనను చూస్తూ ఉండిపో. తగిన సమయమందు తప్పక ఆయన కలుగజేసుకునే దేవుడు. ఆ కోటను ఆశ్రయించు, నమ్మకముతో ఎదురు చూస్తే దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానుసారముగా మనము జీవిస్తున్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి సాతాను బంధకాలు, నాశనకరమైన తెగులు మనకు సమీపిస్తుంది. అందుకే కీర్తనకారుడు చక్కటి మాటను రాశాడు. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, వేటగాడు ఉరి ఒగ్గడములో అత్యంత నేర్పుగా వ్యవహరిస్తాడు. పక్షికి అనుమానము కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. పరిసరాలలో కలిసిపోయే దారాలను మాత్రమే ఉపయోగిస్తాడు. నూకలతో పాటు అవసరము అనుకుంటే బ్రతికి ఉన్న మిడతలను కూడా అందులో పెడతాడు.
ఆ అందమైన పక్షి ఆహారము కోసం వచ్చి వాడు వేసిన వలలో వ్రాలుతుంది. వేటకాడు వికటముగా నవ్వుకుంటూ పరిగెత్తుకొస్తాడు. ఎగిరిపోదామనుకున్న ఆ పక్షికి ఎక్కడా ఎగరలేదు. ఎందుకంటే అప్పటికే దానికి అర్థము కాదు తాను ఉచ్చులో చిక్కుకున్నానని. నిర్దాక్షిణముగా ఆ వేటకాడు ఆ పక్షి యొక్క కాళ్లను కట్టేస్తాడు, రెక్కలను విరిచేస్తాడు. దాని అర్థనాన దాని యొక్క అర్థనాదాలు వినేదెవరు? పాపము ఆ పక్షి ఇంకేమి చేయగలదు? గడియలను లెక్క పెట్టుకోవడం తప్ప. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను అనే వేటకాడు కూడా ఉరులను పన్నడములో చాలా నేర్పుగా వ్యవహరిస్తాడు. ఏ వయసు వారికి తగిన ఎరను ఆ వయసు వారికి సిద్ధము చేసి సులభముగా ఉచ్చులోనికి లాగి నిర్దాక్షిణంగా వ్యవహరిస్తాడు. వాడి ఉరిలో చిక్కుకోకుండా ఉండాలన్నా, చిక్కుకున్నా నీవు విడిపించబడాలన్నా ఒక్కటే శరణ్యం, ఆ మహోన్నతుడును సర్వశక్తిమంతుడును సర్వోన్నతుడైన ఆ యేసయ్య పాదాలను ఆశ్రయించగలగడం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను తప్పించి ఉన్నావని నూట పదహారవ సంకీర్తన ఎనిమిదవ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ ఆయన గుడారపు మాటన ఉంటే భయపడాల్సిన పనేమీ లేదు. వాడేమీ నిన్ను చేయలేడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. మొర్దెకై కోసము ఉరికంబము సిద్ధము చేయబడినది. దానిని సిద్ధము చేయించిన హామానే ఆ ఉరికంబము ఎక్కాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడినది. ఆయన నిన్ను విడిపించే దేవుడు. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలకు ఏ విధముగా నాశనకరమైన తెగులు రాకుండా వారిని రక్షించాడో ఆ విధముగా ఆయన నిన్ను రక్షించగలడు. నువ్వు చేయాల్సిందల్లా ఆ సర్వశక్తిని నీడను ఆశ్రయించడం మాత్రమే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఎలా ఉంటున్నాము? చిన్న అనారోగ్యమునకే దేవుని మందిరానికి రాకుండా ఉంటున్నాం. చిన్న చిన్న కారణాలకే ప్రార్థించటం మానేస్తాం. చిన్న చిన్న సమస్యలకు వాక్యాన్ని చదవడం ఆపేస్తాం. నేనే బాధల్లో ఉంటే ఇక నీకు సహాయము చేయాలా అంటూ మన వలె ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కన్నీటిల్లో ఉన్న వారిపై, మన చుట్టూ ఉన్న వారిపై ప్రతి చిన్నదానికి పెద్దదానికి మనము విసుక్కుంటూ ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు మరియు పౌలు అయితే అలా చేయలేదు. కానీ సమయమందు అసమయమందు వారు క్రీస్తు ప్రేమను వారి మాటల్లో కాక క్రియల్లో కూడా చూపించారు. విసుకక మేలు చేశారు. సనుగక గొనుగక తమతోటి వారిని ప్రేమించారు.
ఈరోజు క్రైస్తవ సంఘాలలో, నేటి విశ్వాసులలో ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఇది కేవలము ఏ ఒక్కరిలో ఉన్న లోపము కాదు గాని ఇంచుమించు చాలా వరకు మనమందరము కూడా అలానే ఉంటున్నామని జ్ఞాపకము చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా ఈరోజు మిమ్మలను కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడాడు. తన సేవకులను మనకు మాదిరిగా చూపించాడు. కాబట్టి ఈ నూతన దినము నుండైనా మనము కూడా ఈ విధముగానే ఉండటము నేర్చుకుందాం. క్రీస్తు ప్రేమను మాటల్లో కాకుండా క్రియల్లో చూపిద్దాం. అలయక మేలు చేద్దాం. అలయక సువార్తను ప్రకటిద్దాం. తగిన కాలమందు పంటను కోస్తాం. అట్టి కృప దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మనందరికీ దయచేలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయములను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ లోకములో జీవిస్తున్న మేము అల్పులము, అయోగ్యులము నా తండ్రి. అయ్యా, మేము మిమ్మల్ని తప్ప మేము ఎవరిని ఆశ్రయించినా మా జీవితాలు వ్యర్థమే అని రోజు మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలు. అయా, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అని నీ దాసుడు రాసిన ప్రకారం నా తండ్రి, ఇదిగో మా ప్రతి ఆపత్కాల సమయంలో అయ్యా మీరే మా దాగుచోటని ఎరిగి మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించి మీ నీడలో ఉండుటకు నా తండ్రి, మీ పర్ణశాలలో ఉండుటకు మా తండ్రి, మీ గుడారములో ఉండుటకు నా తండ్రి, అయ్యా మీ పరిశుద్ధ పాదముల చింత సేదదీరే అవకాశము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, పర్ణశాల దరిదాపుల్లోనే ఉన్నాము కానీ దాంట్లో చేరలేనటువంటి పరిస్థితి. అయ్యా, మా పాపములు ఆ పర్ణశాలకు మాకు అడ్డుగా నిలబడి ఉన్నాయి. తండ్రి, రోజు అడ్డుగా ఉన్న ప్రతి పాపాన్ని మీరు తొలగించేసి అయ్యా మేము ఆ పర్ణశాలలోకి అడుగిడే బిడ్డలముగా మా హృదయాలను ఆయత్తపరచండి. మమ్మను మేము తగ్గించుకొని మా పాపములను విడిచి, ఈ లోకాశలను విడిచి నిన్ను మాత్రమే నమ్ముకొని, నీ నీళ్లను మాత్రమే నమ్ముకొని, అయ్యా నీ పాదాల చెంత మాత్రమే సేదతీరేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను నాయన. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా మీరు ఈ దినాన జ్ఞాపకము చేసుకుని నా తండ్రి మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి శ్రేష్టమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని బిడ్డలను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థత, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నైనా. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి బిడ్డను తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలు క్రమము తప్పకుండా ప్రతిదినము ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. తండ్రి, ఈ అక్కర కలిగి, ఈ అవసరత కలిగి, ఏ కన్నీటితో అయా బిడ్డలు వారి ప్రార్థన మనవులను నీకు తెలియజేస్తున్నారు తండ్రి, వాటన్నిటినీ ఈరోజు మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త మహిమ ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.